All of you. So yesterday క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. Yesterday క్లాస్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Price list and purchase order mute తీసి మాట్లాడండి.
No sir.
Clear? Okay guys, done.
No sir, clear.
So చూడండి, యా టుడే క్లాస్లో వచ్చేసి tds. tds అంటే tax deducted at source అంటాం. సార్ ఈ tds అనేది ఏ డిపార్ట్మెంట్ కట్ చేసుకుంటుంది? యాక్చువల్గా ఇండియాలో టూ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి, direct tax, indirect tax. Direct tax కింద indirect like income tax department, gift tax ఇలాంటివి వస్తాయి. ఓకే, ఇండైరెక్ట్ ట్యాక్స్ కింద GST అలాగే GST కింద వస్తాయి. So income tax department act nineteen sixty one ప్రకారంగా tds అనేది ఏ సర్వీసెస్ మీద కట్ అవుతాయి అని మనం చూసుకుంటే ఎంప్లాయీ శాలరీస్ మీద, హార్స్ రేసెస్ మీద, రూమ్ రెంట్స్ మీద, ఒక తర్వాత కమిషన్స్ మీద, లాటరీస్ మీద, ఇలా రకరకాల ఈపీఎఫ్ మీద, రకరకాల సర్వీసెస్ మీద tds అనేది కట్ చేస్తుంది. ఎందుకు సార్ అంటే ఒక సగటు మనిషి తను సంపాదించే ఇన్కమ్ మీద tds అనేది గవర్నమెంట్కి పే చేయాలి. అది tds అనేది ఇన్కమ్ ట్యాక్స్కి రెగ్యులర్ ఇన్కమ్గా ఉపయోగపడుతుంది. ఓకే, సో దానికి సంబంధించి డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం చూస్తే చూడండి, so income tax department act nineteen sixty one ప్రకారంగా శాలరీస్ మీద, కమిషన్స్ మీద, ప్రొఫెషనల్ ఫీజెస్ మీద, ఇంట్రెస్ట్ మీద, రెంట్ మీద ఈ tds కట్ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో కొన్ని సెక్షన్స్ ఉంటాయి. సర్వీస్ ఏదైతే ఉంటుందో దానికి ఆ సెక్షన్స్ ప్రకారంగా కట్ చేసుకుంటారు. One ninety two employee salaries forty thousand based on company norms ప్రకారంగా వాళ్ళు వన్ నైంటీ టూ సెక్షన్ అండర్లో శాలరీస్ మీద కట్ చేస్తారు. E P F one ninety two A limit per year fifty thousand above అయితే టెన్ పర్సెంట్ కట్ చేసుకుంటారు. One ninety four H commission or lottery fifty thousand ఉంటే five percent. One ninety four B winning from lotteries ten thousand ఉంటే thirty percent. One ninety four B V winning from horse races ten thousand ఉంటే thirty percent. One ninety four I rent of plant machinery equipment land building two lakhs forty thousand above ఉంటే టెన్ పర్సెంట్ కట్ చేసుకుంటారు. ఇవి గవర్నమెంట్ ఇచ్చిన సెక్షన్స్. ఇవే కాదు, ఇంకా చాలా ఉంటాయి, రకరకాలు ఉంటాయి. అవి మీరు నెట్లో సెర్చ్ చేసుకుంటే చాలా సెక్షన్లు చూపిస్తాయి, నేచర్ ఆఫ్ పేమెంట్లు చూపిస్తాయి, లిమిట్ చూపిస్తుంది, tds పర్సెంటేజ్ కూడా చూపిస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి లిమిట్ జీరో నుంచి రెండు లక్షల యాభై వేల మధ్య పర్ ఇయర్ నీ ఇన్కమ్ ఉంటే జీరో పర్సెంట్, ఎలాంటి ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు. రెండు లక్షల యాభై రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల మధ్యలో ఉంటే ఫైవ్ పర్సెంట్, ఐదు లక్షల నుంచి ఏడు లక్షల యాభై యాభై వేల మధ్యలో నీ శాలరీ ఉంటే పర్ ఇయర్ టెన్ పర్సెంట్, ఏడు లక్షల యాభై వేల నుంచి టెన్ ల్యాక్స్ మధ్యలో ఉంటే ట్వంటీ పర్సెంట్ కట్ అవుతుంది. మనకి కోవిడ్ సిచ్యువేషన్స్లో హండ్రెడ్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనకు డిస్కౌంట్ ఇచ్చినారు, ఎగ్జామ్షన్ ఇచ్చారు. కోవిడ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా నార్మల్గా వచ్చేసింది. ఓకే, ముందులా కాకుండా. ఓకే, సో అది ఇవి ఎలా ఎంటర్ చేయాలో చూద్దాం. చూడండి ఇక్కడ salaries paid to Priya Traders forty thousand, rent paid to Krishna Traders fifty thousand, commission paid to Lokesh Traders thirty thousand. వీళ్ళకి ఇచ్చే ఫార్టీ థౌజండ్లో tds Salaries పర్సంటేజ్ ప్రకారంగా ఎంత కట్ అవుతుంది, Rent ఫిఫ్టీ థౌజండ్లో ఎంత కట్ అవుతుంది, థర్టీ థౌజండ్లో ఎంత కట్ అవుతుంది. income tax డిపార్ట్మెంట్కి పే చేసిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ ఆ ఎంప్లాయీస్కి మనం ఇవ్వాలి, కంపెనీస్ ఇవ్వాలి. ఓకే, మీరు ఎంఎన్సీ కంపెనీలో పనిచేస్తున్నారు అనుకోండి, నెలకు నీ శాలరీ నలభై వేలు, నలభై వేలు ఇంటూ ట్వెల్వ్ వేసుకుంటే ఫోర్ ల్యాక్స్ అబోనే పర్ ఇయర్ నీకు ఇన్కమ్ వస్తుంది. ఈ స్లాబ్ ఏ రేంజ్లో ఉంది? జీరో నుంచి రెండు లక్షల యాభై వేల మధ్యలో ఉందా, రెండు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల మధ్యలో ఉందా ఈ రేంజ్? అప్పుడు దానికి ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది, ఆ పర్సంటేజ్ ప్రకారంగా కట్ చేస్తారు. అంటే ముప్పై ఐదు వేలు ప్రియా ప్రియా ట్రేడర్స్కి డబ్బులు ఇచ్చేసి రిమైనింగ్ ఐదు వేలు ఆ అమ్మాయి పేరు మీదనే income tax డిపార్ట్మెంట్కు పే చేస్తారు tds. ఆ అమ్మాయి ప్రతి మంత్ ఇంత సంపాదిస్తుంది, ఇంత గాను ఇంత tds కడుతుంది అని నీ కంపెనీనే కడుతుంది నీ పేరు మీద, నువ్వు కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత ఇయర్ అంతా అయిపోయిన తర్వాత ఫామ్ సిక్స్టీన్ తీసుకొని కంపెనీస్ దగ్గర అయిపోయి ఆడిటర్కి సబ్మిట్ చేయాలి మీరు. ఆ అమౌంట్ మళ్ళీ మీకు రిటర్న్ వస్తుంది. ఇది చాలామందికి తెలియదు, తెలియక అలాగే వదిలేస్తారు సాఫ్ట్వేర్లో. కొందరు ఉపయోగించుకుంటారు, కొందరు ఉపయోగించుకోలేరు. సో అదేనమాట. ఓకే, ఈ ప్రాబ్లం చేద్దాం. కంపెనీ క్రియేషన్ చేస్తున్నాను. T D S Andhra Pradesh, control A, save. Maintain accounts first option వేసి పెట్టండి. ఎనేబుల్ బిల్ వేజ్ ఎంట్రీ కూడా వేసి పెట్టండి. ఇంక ఇన్వెంటరీ అవసరం లేదు, ఇన్వెంటరీ నో పెట్టండి. జిఎస్టీ కూడా అవసరం లేదు. ఇక్కడ T D S enable tax deduct at source, yes. మీకు ట్యాన్ నెంబర్ ఉంటుంది, ట్యాక్స్ అకౌంట్ నెంబర్ అనేది. నువ్వు కంపెనీలో పనిచేస్తే అక్కడ ఇస్తారు. నువ్వు కంపెనీ కింద పనిచేస్తున్నావా లేదంటే నువ్వు ఇండివిజువల్ హోమ్ ఓన్ బిజినెస్ ఏమైనా పెట్టుకున్నావా, ఇండివిజువల్ ఇస్తున్నాను. రిమైనింగ్ అని నార్మల్ నో. ఎప్పుడైతే ఈ ప్లేస్లో మనం tds ఎస్ పెడతామో క్రియేట్లోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఇక్కడ statutory masters T D S nature of payments అని వస్తుంది. దీన్ని ఓపెన్ చేసి మనకు ప్రాబ్లంలో ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకోవాలి. శాలరీ ఉంది, శాలరీ సెక్షన్ ఏముంది ఇక్కడ one ninety two, forty thousand limit based on company norms. నువ్వు టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ తీసుకో. నీ రియల్ టైం కంపెనీలో పనిచేసేటప్పుడు అక్కడ ఏ పర్సెంట్ ఉంటే ఆ పర్సెంటేజ్ తీసుకోవాలి. శాలరీస్ అని క్రియేట్ చేయండి. ఇక్కడ వన్ నైంటీ టూ, ఇక్కడ నేను టెన్ పర్సెంట్ ఇస్తున్నా. ఇక్కడ పేమెంట్ కోడ్, రెమిటెన్స్ కోడ్ నువ్వు పనిచేసే కంపెనీలో ఉంటాయి, వాళ్ళు ఇస్తారు. నెక్స్ట్ Rent సెక్షన్ ఏముంది రెంట్కి వన్ నైంటీ ఫోర్ I.
ఎంత ఉంది ఇక్కడ? టెన్ పర్సెంట్ ఉంది. తర్వాత నెక్స్ట్ ఏముంది? Commission. Commission వచ్చేసి వన్ నైంటీ ఫోర్ హెచ్, ఇది కూడా ఫైవ్ పర్సెంట్ ఉంది. ఈ విధంగా ఈ మూడే కాదు, ఇంకా నీ కంపెనీలో ఎన్ని ఉంటాయో వాటన్నిటిని ఫస్ట్ ఇక్కడ క్రియేట్ చేసుకోవాలి నేచర్ ఆఫ్ పేమెంట్లో. ఎస్కేప్, తర్వాత లెడ్జర్. ఓకే, ఇక్కడ చేసుకోండి. సేమ్ అవే ఇక్కడ కూడా ఇవ్వండి. Salaries, direct expense. ఎప్పుడైతే మీరు ఎఫ్ లెవెన్లో tds అనే ఆప్షన్ ఎస్ పెట్టింటారో ఆ ఆప్షన్ ఇక్కడ షో చేస్తుంది. Is T D S applicable, applicable. అక్కడ మీరు క్రియేట్ చేసింది దేనికి దా అది ఇచ్చేయాలి. శాలరీస్కి శాలరీస్ ఇవ్వాలి. Nature of payment save. Next rent, indirect expense applicable, రెంట్కి రెంటే తీసుకోవాలి. నెక్స్ట్ కమిషన్, కమిషన్కి కమిషన్ తీసుకోవాలి. Next Priya traders, sundry creditors, bill by bill అనే ఆప్షన్ వేసి పెడుతుంది, ఆటోమేటిక్గా వస్తుంది. ఇక్కడ is deductible yes అంటే ఎస్. ఇక్కడ డిడక్టివ్ టైప్ అడుగుతుంది. దీంట్లో మీరు ఏ దానికి సంబంధించిన వాళ్ళు, ఆర్టిఫిషియల్ జ్యుడిషియల్ పర్సనా, అసోసియేషన్ ఆఫ్ పర్సన్సా, బాడీ ఆఫ్ ఇండివిజువల్సా, కంపెనీ నాన్ రెసిడెంటా, కంపెనీ రెసిడెంటా, కోఆపరేటివ్ సొసైటీ నాన్ రెసిడెంటా, కోఆపరేటివ్ సొసైటీ రెసిడెంటా, గవర్నమెంటా, ఇండివిజువల్ హెచ్యూఎఫ్ రెసిడెంటా, తర్వాత ఇండివిజువల్ హెచ్యూఎఫ్ రెసిడెంటా, లోకల్ అథారిటీనా, partnership firm. Individual H U F resident అతను ఓన్ బిజినెస్ అయితే. ఇక్కడ deduct T D S in same voucher, ఇది నో పెట్టండి. అడ్రస్ ఇచ్చుకోవాలి. ఇక్కడ పాన్ నెంబర్ ఇవ్వాలి మీ కంపెనీది కంపల్సరీగా. నీ పాన్ నెంబర్ ఇక్కడ ఉంటే నువ్వు ఎంత పర్సెంటేజ్ ఇచ్చావో అంతే కట్ అవుతుంది. పాన్ నెంబర్ ఇవ్వలేదు అంటే ట్వంటీ పర్సెంట్ కట్ అవుతుంది నీ salary. Next Krish traders, Lokesh traders. లాస్ట్లో T D S on tax, duties and taxes, T D S ఇవన్నీ తీసుకోండి. ఇలా లెడ్జెస్ అన్ని చేసుకోవాలి.
Vouchers. Okay, so గుర్తుపెట్టుకోండి, ప్రతి నెల ఎంప్లాయీస్కి శాలరీస్ ముప్పయో తారీఖున ఎవరు ఇవ్వరు, నెక్స్ట్ మంత్ ఒకటి నుంచి ఐదో తేదీ లోపల ఇస్తారు కదా. ఫస్ట్ మనం ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలో ఫస్ట్ ఎఫ్ సెవెన్ జర్నల్లో పోస్ట్ చేసుకుంటాం. ఎందుకు? జర్నల్లో పెండింగ్ బ్యాలెన్సెస్ షో చేస్తాయి. పేయబుల్స్ ఎవరికైనా పే చేయాల్సిన అమౌంట్లు ఉన్నా, లేదంటే మనకు ఏమైనా అమౌంట్లు రావాల్సినట్టు ఏమైనా ఉన్నా అవన్నీ జనరల్గా మనం జనరల్లోనే పోస్ట్ చేస్తాం. కాబట్టి ఫస్ట్ మనం వీటన్నిటిని జనరల్లో పోస్ట్ చేసుకోవాలి. జనరల్ మే మంత్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మే మంత్లో థర్టీ వన్ డేస్ ఉంటాయి, ఏప్రిల్లో థర్టీ డేస్ ఉంటాయి, యాక్సెప్ట్ చేయదు కదా ఎడ్యుకేషన్ బోర్డు. కాబట్టి మే మంత్ తీసుకుంటా, డేట్ వన్ ఫైవ్ తీసుకుంటా. జనరల్కి వెళ్ళాను. ఫస్ట్ ఏంటి? Salaries. ఎంత ఇవ్వాలి శాలరీ? Forty thousand. వచ్చేసి ప్రియా ట్రేడర్స్, న్యూ రెఫరెన్స్ తీసుకోండి, save. Rent fifty thousand, traders. Next commission three thousand. ఇలా ఫస్ట్ ఎఫ్ సెవెన్లో పోస్ట్ చేయాలి. చేసిన తర్వాత auto fill T D S deduction May month, first Priya traders salaries, T D S and tax. Okay, యాక్చువల్గా శాలరీస్ ఎంత ప్రియాకి? Forty thousand. Forty థౌజండ్లో tds ఎంత కట్టింది? Twenty percent. మనం ఇచ్చింది టెన్ పర్సెంటే, కానీ ట్వంటీ పర్సెంట్ తీసుకుంది. ఎందుకు? మనము పాన్ పాన్ నెంబర్ ఇవ్వలేదు, అందుకోసం ట్వంటీ పర్సెంట్ తీసుకుంది. అంటే నలభై వేలలో ఎనిమిది వేలు tds గవర్నమెంట్కి పే చేయాలి. ఇంకా రిమైనింగ్ అమౌంట్ ఆమెకు శాలరీస్ మనం ఇవ్వాలి ముప్పై రెండు వేలు. అగెనిస్ట్ రెఫరెన్స్ తీసుకోవాలి. మళ్ళీ ఆటోఫిల్ క్రిస్ ట్రేడర్స్ రెంట్ మీద, రెంట్ యాక్చువల్గా ఎంత? యాభై వేలు. యాభై వేలలో టెన్ పర్సెంట్ అంటే ట్వంటీ టెన్ ఇచ్చాం మనం, కానీ ట్వంటీ తీసుకుంది. ఎందుకోసం? అక్కడ మనం పాన్ నెంబర్ ఇవ్వలేదు. యాభై వేలలో నలభై వేలు అతనికి రెంట్ ఇవ్వాలి, రిమైనింగ్ పదివేలు గవర్నమెంట్కి tds కట్టాలి. Against reference. Next మళ్ళీ ఆటోఫిల్ Lokesh ట్రేడర్స్, అతనికి కమిషన్ ఎంత? ముప్పై వేలు. ఆ ముప్పై వేలలో ట్వంటీ పర్సెంట్ అంటే ఆరు వేలు, ఇరవై నాలుగు వేలు అతనికి పే చేయాలి కమిషన్. రిమైనింగ్ ఆరు వేలు గవర్నమెంట్కి tds కట్టాలి. Against reference.
Display more reports, T D S reports, T D S outstandings. చూడండి, కమిషన్ మీద ఆరు వేలు, రెంట్ మీద పదివేలు, శాలరీస్ మీద ఎనిమిది వేలు. టోటల్గా గవర్నమెంట్కి మూడింటి మీద ఇరవై నాలుగు వేలు పే చేయాలి. ఇంకా రిమైనింగ్ వాళ్ళకి ఎంత అమౌంట్ పెండింగ్ ఉందో చూద్దాం. Statements of accounts, outstandings, payables. చూడండి, యాభై వేల మీద పదివేలు tds కట్టాలి, ముప్పై వేల మీద ఆరు వేలు కట్టాలి, నలభై వేల మీద ఎనిమిది వేలు కట్టాలి. ఇంకా వాళ్ళ పెండింగ్ బ్యాలెన్స్ ఒకరికి నలభై వేలు ఇవ్వాలి, ఒకరు ఇరవై నాలుగు వేలు ఇవ్వాలి, ఒకరు ముప్పై రెండు వేలు ఇవ్వాలి. టోటల్ అమౌంట్ కలిపితే తొంభై ఆరు వేలు పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. ఓకే, ఫస్ట్ గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేద్దాం, ఇరవై నాలుగు వేలు. టోటల్గా బ్యాక్ వచ్చేయండి, వోచర్స్, పేమెంట్లోకి వెళ్ళండి, autofill, state payment, T D S one May thirty one May one May, all items, all items, all items, all items, cash. చూడండి, మూడింటి మీద అట్ ఏ టైం ఇరవై నాలుగు వేలు గవర్నమెంట్కి పే చేస్తున్నాం. ఇప్పుడు ఇంకా ఆడికి వెళ్ళి పెండింగ్ బ్యాలెన్స్ చూసామంటే ఈ అమౌంట్ ఉండదు. సేవ్. చూడండి, display more reports, T D S reports, T D S outstandings ఉందా ఇక్కడ? ఇరవై నాలుగు వేలు కట్టేశాం, ఇంకా ఉండదు. ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ ఉంటాయి వాళ్ళకి, అంతే. వాళ్ళకి అమౌంట్లు పే చేయాలి. ఇప్పుడు ఇలాగ పే చేసేయాలి. ఒకటి రెండు సార్లు వీడియో చూడాలి, కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది ఫస్ట్ టైం చేసినప్పుడు. స్లోగా నిదానంగా ఒకటి రెండు సార్లు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి, ప్రియాకి ముప్పై రెండు వేలు against reference, save. Next Krish traders నలభై వేలు. నెక్స్ట్ Lokesh ఇరవై నాలుగు వేలు. ఇలా అమౌంట్ కూడా క్లియర్ అయిపోయి ఉంటుంది. కావాలంటే పెండింగ్ బ్యాలెన్స్ చూసుకోండి. Display more reports, statements of accounts, outstandings, payables. చూడండి, వాళ్ళ అమౌంట్ కూడా క్లియర్ అయిపోయింది. ఇలా ఈ విధంగా tds అనేది నెల నెల ఒకవేళ మనం వర్క్ చేసే ప్లేస్లో చేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు ఓన్లీ కమిషన్, రెంట్, శాలరీస్ మీదే కాదు, ఇంకా ఏవైనా ఉండొచ్చు. ఏ ఉన్నా కూడా ఇలాగే పోస్ట్ చేసుకోవాలి. ఏ విధంగా ఉన్నా కూడా ఈ విధంగానే మనం పోస్ట్ చేయాల్సి వస్తుంది. క్లియర్? Any doubts?
ఏమైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీ వన్? శ్రీహరి, షకీర్ ఖాన్, ప్రసాద్ గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయండి?
Sir
No sir.
Sir ఒకటి చిన్న
ఓకే, ఏంటి
హలో
చెప్పండి,
హలో
వినపడుతుంది చెప్పండి.
సార్, ఇది ఎగ్జాంపుల్స్ అని rent paid to Krishna Traders అని ఉంది కదా సార్.
అదే ఉంటుంది.
వాయిస్ బ్రేక్ అవుతుందండి.
ఇది బయటికి పోతే నీకు ఏముంటుంది? ఏముంటుంది చెప్పాలి.
రెంట్ అంటే బిల్డింగ్ అనమాట. బిల్డింగ్లో ఒక బిల్డింగ్లో మీరు ఉంటారు కదా, మీ ఓనర్కి మీరు డబ్బులు కట్టాలి కదా. ఆ అమౌంట్ ఇచ్చేటప్పుడు గవర్నమెంట్ tds కట్టి రిమైనింగ్ అమౌంట్ వాళ్ళకి ఇవ్వాలి.
నేను ఎలా అనుకున్నానంటే Krishna account debtor to rent account అనుకోండి సార్. అయితే
ఆ!
రెంట్
నేను చెప్పిన ఎలా చెప్పామో ఆ విధంగా
పెయిడ్.
ఆ!
మనిషికి రెండు గంటల టైం రూపము చెప్పారు కదా, మనిషికి రెండు గంటల టైం ఎక్కువ దొరుకుతారు.
ఆ! ఆ!
మ్యూట్లో పెట్టుకోండి అమ్మా, నాయిస్ వస్తుంది ఎవరిదో.
అది ఎట్లా పోతుంటాను? గుడ్డలు కావాలన్నా ఏది కావాలన్నా దొరుకుతారు. ఎందుకు వాళ్ళు చదివించారు.
ప్రియా మ్యూట్లో పెట్టుకో. సో నెక్స్ట్ టీసీఎస్ మీరే చేయాలి, జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లింక్ ఇస్తాను, అది మీరే చేయాలి. టీసీఎస్ అంటే ట్యాక్స్ కలెక్టెడ్ అట్ సోర్స్ అంటాం. ఇది కూడా income tax department nineteen sixty one act ప్రకారంగానే వీరు ట్యాక్స్ అనేది కట్ చేస్తారు. టీసీఎస్ వేటి మీద సార్ అంటే timber, tendu leaves, scrap, coal, okay, వాటి మీద వీళ్ళు కట్ చేసుకుంటారు. వీటికి కూడా పర్సంటేజ్ ఉంటాయి. ఫారెస్ట్ లీజు తీసుకుంటారు, స్క్రాప్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, టెండు లీవ్స్ ఉంటాయి. ఓకే, తర్వాత alcoholic, toll plaza, mining, quarrying, parking lot, వీటి మీద ఈ పర్సంటేజ్ అనేది కట్ అవుతాయి. వీటిలో section two naught six C ప్రకారంగా income tax డిపార్ట్మెంట్ కట్ చేస్తుంది. తర్వాత two naught six one H అనేది ఒకటి పది రెండు వేల ఇరవై గూడ్స్ ఆఫ్ సేల్స్. అంతకుముందు ఫైవ్ క్రోర్స్ టర్న్ ఓవర్ ఏదైతే ఉంటుందో వాళ్ళు దీనికి ఎలిజిబిలిటీ అవుతారు. అంటే ఎట్లా సార్ అంటే ఇప్పుడు యాభై లక్షల పైన ఒక బిల్లు పడితేనే టీసీఎస్ కట్ చేస్తారు. యాభై లక్షల బిల్లు ఉంటే టీసీఎస్ కట్ చేయరు. ఒక కస్టమర్కి మీరు యాభై యాభై ఐదు లక్షలకు సేల్ చేశారు, యాభై లక్షల వరకు ఎగ్జామ్షన్, రిమైనింగ్ ఐదు లక్షల మీద టీసీఎస్ పడుతుంది. ఒకవేళ దాంట్లో ఏడు లక్షలు రిటర్న్ చేసామనుకో టీసీఎస్ అనేది పడదు. ఓకే, సో ఆ ప్రకారంగా వీళ్ళు టీసీఎస్ అనేది కలెక్ట్ చేస్తారు. టీసీఎస్ అనేది కస్టమర్స్ నుంచి కలెక్ట్ చేస్తారు, tds అనేది సప్లయర్స్ నుంచి కలెక్ట్ చేస్తారు. డిఫరెన్స్ రెండింటికి. ఓకే, సో అదే అండి, ఈ రోజుతో మనకి సెకండ్ మెటీరియల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్డ్ మెటీరియల్ ఉంటుంది, అది జస్ట్ మనకి ఒక త్రీ డేస్ are four డేస్లో కంప్లీట్ అవుతుంది. రెండు మెటీరియల్ మిక్స్ చేసి దాంట్లో ఉంటాయి. ఓకే, సో ఇంక ఇప్పుడు వరకు జరిగిన వాటిలో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
ఇప్పుడు జరిగిన వాటిల్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Any one? Any one clear కదా? ఓకే, డన్ అండి.